భగవద్గీతలో భగవానుడు యజ్ఞము అనే పదానికి ఒక నూతన అర్థాన్ని ఇచ్చారు. ఎందుకంటే మనం అనుకుంటాం యజ్ఞము అంటే ఒక హోమాన్ని ఏర్పాటు చేసుకుని ఋత్విక్కులు, హోమ ద్రవ్యాలు, సమిధులు వీటన్నిటితో కూడి ఉంటేనే అది యజ్ఞ కర్మ అవుతుంది అనుకున్నాం. కానీ ఇది ఈ కాలములో అందరికీ చేయటానికి వీలు కానటువంటి విధానం. ఇది ఎంతో ధనబలము, జనబలంతోటే జరిగేది. కావున భగవానుడు ఇది అందరికీ కూడా చాలా తేలిక చేసి ఎవరైనా చేసుకునే విధంగా అందరూ చెయ్యాలి అని శాసించారు. ఏమిటది అంటే ఏదైనా సరే ఒక సత్కర్మాచరణ, మంచి కర్మని ఎన్నుకుని ఆ కర్మని ఎట్లా చేయాలో అలా శాస్త్రబద్ధంగా ఆచరిస్తూ దాని యొక్క ఫలాన్ని పరమాత్మకు అర్పిస్తూ, ముఖ్యంగా నేను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ భావన లేకుండా అది ఆచరిస్తే అది చిన్న కర్మ అయినప్పటికీ కూడా అది యజ్ఞ కర్మే అవుతుంది. ఈ యజ్ఞ కర్మ అనేది మనిషిని ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తుంది. తద్వారా వారు భగవంతుని చేరుకోగలరు అని చెప్పి భగవాన్ యొక్క ఆదేశం. హరి ఓం తత్సత్.